నమస్కారం. మా లేటెస్ట్ వీడియోస్ కోసం Sudarshan TV యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కన కనపడుతున్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే క్రొత్తగా మేము అందించే వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతాయి. Sudarshan tv recipes ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం కొర్రలతో రిబ్బన్ పకోడీ తయారు చేసే విధానం గురించి తెలుసుకుందాం. కొర్రలు అంటే ఫాక్స్టైల్ మిల్లెట్. ప్రముఖ స్వతంత్ర శాస్త్రవేత్త అయినటువంటి డాక్టర్ ఖాదరవల్లి గారు పేర్కొన్న 5 సిరిధాన్యాల్లో ఈ కొర్రలు ఒకటి. వీటిని తయారు చేసే విధానం తెలుసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: కొర్రలు తడిపిండి 1.5 కప్పు. కొర్రల్ని నానబెట్టి తడిపిండి తయారు చేసి పెట్టుకున్నాను. అది దాన్ని ఆరబెట్టాను, ఎండబెట్టాను. ఆ తడిపిండిని మళ్ళీ ఎండబెట్టి డబ్బాలో పోసి ఉంచుకున్నాను. ఇలాంటి స్నాక్స్ ఐటమ్స్కి పనికొస్తుందని అలా ఉంచుకున్నాను. ఆ తడిపిండి ఇది 1.5 కప్పు తడిపిండి, కొర్రల తడిపిండి 1.5 కప్పు. ఇవి కొర్రలు. ఇవి పకోడీలు వేయించుకోవటానికి సరిపడా నూనె, గుల్లబారటానికి ఈ నూనె 1 స్పూను గుల్లబారటానికి కలుపుకునేటప్పుడు కలుపుకోవడానికి నూనె, ఉప్పు రుచికి సరిపడా ఉప్పు, కారం ఒక హాఫ్ కప్పు శనగపిండి, కొంచెం ఒక పావు స్పూను పసుపు, వాము ఒక హాఫ్ స్పూను. ముందుగా మనం ఈ 1.5 కప్పు ఈ కొర్రల పిండి, తడిపిండి, ఎండబెట్టుకున్న తడిపిండి, తడిదే అప్పటికప్పుడు తడిదైనా వాడుకోవచ్చు. 1.5 కప్పు కొర్రల పిండి, హాఫ్ కప్పు శనగపిండి, పావు స్పూను పసుపు, వాము హాఫ్ స్పూను, కారం హాఫ్ స్పూను. మనకి ఇంకా కావాలంటే ఇంకా కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూను ఉప్పు కలుపుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అంతా ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి.
ఆల్రెడీ తడిపిండి అయితే కనుక ఎక్కువ నీరు పట్టదు. ఇది నేను తడిపిండిని కొంచెం ఎండబెట్టుకున్నాను, అందుకని కొంచెం నీరు పడుతుంది. అచ్చంగా తడిపిండి అయితే చాలా తక్కువ పడుతుంది నీరు. కొంచెం కొంచెం నీరు పోసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి పోసుకోకూడదు, పలచగా అయిపోతుంది. పలచగా అయిపోతే మళ్ళీ మనకి వేసుకోవడానికి కష్టమైపోతుంది పకోడీలు, అందుకని చూసుకోవాలి. మళ్ళీ ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూను మళ్ళీ ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. స్టవ్ వెలిగించుకుని బాణలీ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాము. వేయించుకోవడానికి ఆయిల్ పోసుకుందాం. నూనె కాగేలోపు మనము దీనికి కొంచెం ఆయిల్ పూసుకుందాము. ఈ రిబ్బన్ పకోడీ వేసుకుని ఆయిల్ పూసుకుందాం. దీనికి ribbon pakoda వేసుకుని వీటికి పూసుకోవాలి ఆయిల్. అప్పుడు త్వరగా కిందకి జారుతుంది ఆ ribbon పకోడీ. పిండి వేసి ఇలాగ వేసి ఇలా కలుపుకోవాలన్నమాట. చూసారా వేయటానికి ఎలా కన్వీనియంట్గా ఎలా వస్తుందో అలా వేసి మనం నింపుకోవాలి.
కొర్రలు ఆహారంలో తీసుకోవడం వలన ముఖ్యంగా మన శరీరంలోని శ్వాసకోశాలు, నరనాడులు మరింత ఆరోగ్యవంతం అవుతాయని ప్రముఖ స్వతంత్ర శాస్త్రవేత్త అయినటువంటి డాక్టర్ ఖాదరవల్లి గారు పేర్కొన్నారు. కాబట్టి మనం ఇది ఒక రుచికరమైన ఆరోగ్యకరమైన పిండి వంట క్రింద భావించవచ్చు.
siridhanya ఆన్లైన్లో కొనాలి అనుకునేవారు ఈ వీడియో క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్స్ని ఉపయోగించుకోగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మరవకండి. బెల్ సింబల్ ప్రెస్ చేస్తే మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో పెట్టిన వెంటనే మీకు చేరతాయి. Thank you for watching.